దక్షిణాఫ్రికా ఖనిజ సంపదల కేంద్రంగా ప్రసిద్ధి చెందింది, ముఖ్యంగా వజ్రాలు మరియు బంగారం విషయంలో. కింబర్లీ ప్రాంతంలో అక్రమ మైనింగ్ విపరీతంగా జరుగుతోంది. ఇక్కడ BloodDiamonds అనే పదం పుట్టింది, ఎందుకంటే కొన్ని వజ్రాలు యుద్ధాలను ఫండింగ్ చేయడానికి ఉపయోగించబడ్డాయి. ఈ వజ్రాలను చిన్న సైజుల్లో నక్కించడంతో స్మగ్లింగ్ చేయడం సులభమవుతుంది, విమానాశ్రయాల్లో గుర్తించటం కష్టమవుతుంది. బంగారం స్మగ్లింగ్ కూడా అంతే తీవ్రమైంది. జమాజామాజ్ అనే చిన్న మైనింగ్ గుంపులు అక్రమంగా బంగారాన్ని తవ్వుతుంటారు. ఈ బంగారాన్ని తరచుగా దారి తప్పించిన డాక్యుమెంట్లతో లేదా ఇతర వస్తువుల మధ్య దాచుకుని Dubai, India, Hong Kong, China వంటి దేశాలకు తరలిస్తారు. ఈ స్మగ్లింగ్ వల్ల దేశానికి భారీగా పన్నుల నష్టాలు వస్తాయి, కానీ మాఫియాలు మాత్రం దక్కించుకుంటున్నాయి. ప్రభుత్వ నియంత్రణలు ఉన్నా పాత పద్ధతుల్లోనే అక్రమంగా కొనసాగుతున్నవారు చాలామంది ఉన్నారు. ఈ సమస్య అంతర్జాతీయ స్థాయిలో చర్చకు వస్తోంది, ఎందుకంటే ఇది చట్టవిరుద్ధ చర్యలలో ఒకటి.